నూతన నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శరీరము ద్వారా మన కొరకు తెరవబడినటువంటి నూతనమైన జీవ మార్గము ఏమిటి అంటే, సిలువలో తన యొక్క మరణము ద్వారా మాత్రమే మనకు ఉచితముగా అనుగ్రహించినటువంటి దేవుని అత్యధికములైన వాగ్దానములను, ఆశీర్వాదములను ఆయన్ను విశ్వసించిన వారు సమృద్ధిగా పొందుకోవాలి అని. ఎందుకంటే ఎవరైతే దేవుని దగ్గర నుంచి వీటిని పొందుకోలేకపోతారో వారు దేవునికి కానీ మనుషులకు కానీ వాటిని ఇవ్వలేకపోతారు, చేయలేకపోతారు అని. చూడండి, దేవుని ఇప్పుడు మీరు ప్రేమిస్తున్నారు, ఎందుకంటే దేవుడు మొదట మిమ్మల్ని ప్రేమించారు. ఆ ప్రేమను మీరు మొదట పొందుకున్నారు. దేవునికి కానీ మనుషులకు కానీ మీరు ఇచ్చేటువంటి స్థితిలో మీరు ఉన్నారు, ఎందుకంటే దేవుడే మిమ్మల్ని ఆ స్థితిలోనికి తీసుకువచ్చారు. ఆ స్థితిలోనికి మీరు రావడానికి కావలసిన సామర్థ్యమును, శక్తిని కూడా ఆయనే మీకు ఇచ్చారు. అది మాత్రమే కాదు, దేవునికి మనిషికి ఇవ్వాలి అనే ఇష్టపూర్వకమైన మనసును కూడా ఆయనే ఇచ్చారు. ఎదుటివారిని మీరు క్షమించే మనసు కలిగి ఉంటారు, ఎందుకంటే దేవుని నుంచి ఆ క్షమాపణను మీరు పొందుకున్నారు కాబట్టి. చూడండి, ఎవరైతే నీతి అనే వరము అంటే క్రీస్తు ప్రభు వారిని అని నీతి అనే వరమును కలిగి ఈ అత్యధిక ఈ కృపా బాహుళ్యమును పొందుకుంటారు. అంటే కృపా బాహుళ్యము అంటే అత్యధికమైనటువంటి కృప. క్రీస్తు ప్రభు వారి యొక్క మరణము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క నీతి అనే వరముతో పాటు ఆయన ఇచ్చిన ఈ అత్యధికమైన కృపను, కృపా బాహుళ్యమును పొందుకుంటారో వారు జీవము గలవారై ఏలుదురు అని వాక్యం ఉంటుంది. కనుక దేవుని ఆశీర్వాదములు అన్నీ కృప వలనే మీకు ఇవ్వబడినవి గనక కేవలం విశ్వాసము ద్వారానే వాటిని పొందుకోండి. మీరు మీ యొక్క గిన్నె నిండి పొంగి పొరలినప్పుడు మీరు ఆటోమేటిక్గా మీరు అనుకోకుండానే మనుషులకు కానీ దేవునికి కానీ చేయాలనేటువంటి మనస్సును, ఇష్టాన్ని, శక్తిని కూడా కలిగి ఉంటారు.